ఢిల్లీలో చర్చలు జరిగితే మీకెందుకు చలి జనం వస్తుంది కేటీఆర్ గారు హరీష్ రావు గారు సూటికి అడుగుతా ఉన్నా గోదావరి కృష్ణా జలాలపైన చర్చలు జరిగితే మీకెందుకు చలిజనం వస్తుంది అని అడుగుతా ఉన్నా ఈ రోజు జరిగినటువంటి ఎజెండాలో బండ్ కచేరీల అంశం లేకపోవడం వల్ల తెలంగాణ సెంటిమెంట్ను రంగరించలేకపోతున్నామని లోపల కుమిలిపడిపోతున్నారని అడుగుతా ఉన్నా తెలంగాణ సెంటిమెంట్తోనే ముందుకు పోలిన ఆలోచన మీకు తప్ప మీలాగా రాయలసీమకు వెళ్లి చేపల పులుసు తిని గోదావరి జిల్లాలో రాసిస్తారనుకున్నారా మమ్మల్ని ప్రగతి భవన్ కు జగన్ ఆహ్వానించి ఆ తదుపరి కృష్ణా జలాలను తామూళ్ళలో పెట్టి ఇచ్చినట్టుగా మేము ఇస్తామనుకున్నారా ఏం మిస్ అయ్యారని చెప్పని ఈరోజు తెగ ఉబ్లాట పడుతున్నారు కెటి హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా గోదావరి జిల్లాలపైన కాళేశ్వరం కట్టి దక్షిణ దక్షిణల కొరకు ఏటీఎం గా మార్చుకుని కామదేవునిగా మార్చుకుని ఈరోజు కోలేశ్వరంగా చేసినటువంటి సందర్భం మీదైతే ఈరోజు మేము టెక్నికల్ అంశంలో తెలంగాణకు గోదావరి కృష్ణాలు ఎక్కడ చుక్క నీరు తగ్గినా తగ్గేది లేదని ఓ వైపు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తుంటే ఈరోజు మీరు ఎందుకు ఉలికపడుతున్నారని చెప్పాను మాటి సందర్భంగా గతంలో కృష్ణా జలాల్లో రెండు వందల తొంభై తొమ్మిది టీమ్స్ చాలని సంతకం పెట్టిన మీరు తెలంగాణ రైతాంగాన్ని ఇబ్బందుల్లో పెట్టినటువంటి మీ నిర్ణయం మా రైతుల నోట్లో తెలంగాణ రైతుల నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం చేసినటువంటి మీరు ఈ రోజా కబుర్లు చెప్పేదని అడుగుతా ఉన్నా కృష్ణా గోదావరి జిల్లాలలో గోదావరిలో మనం తొమ్మిది వందల అరవై ఎనిమిది టీఎంసీలు రావాలి నికర జలాలు ఇక ఇంకా మిగులు జలాలు వరద జలాలు సంగతి పక్కన పెడితే కృష్ణాలో కూడా ఐదు వందల పైచీలకు ఈరోజు మనం నీళ్లు రావాలని చెప్పండి రెండు వందల తొమ్మిది తొమ్మిది చాలన్నటువంటి మీరు ఈరోజు మొసలి కన్నీరు కార్చేటువంటి కార్యక్రమం కాబట్టి ప్రేమను ఈరోజు ఒలకపోయిన కార్యక్రమాన్ని ఈ రోజు ఎజెండాలు అయ్యో బంక చర్లు లేకపోయినా ఉండుంటే మళ్ళీ తెలంగాణ అంశాన్ని రగులు చెప్పిన చెప్పని ఆలోచన చేయడం మీ తరం కాదు ఈరోజు మీ పార్టీ పేరు తెలంగాణను తీసి భారతీయ రాష్ట్ర సమితికి మార్చిన రోజే ఈ తెలంగాణ ప్రాంత ప్రజల పేగబంధాన్ని తెంచుకున్నటువంటి మీళ్ళు బేషనులు లేవు బేసియా లేవు అన్నటువంటి మీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇక్కడి తెలంగాణ రైతుల కంట్లో మట్టి కొట్టి ఇప్పుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అంటారా అని అంటున్నా